Praise the Lord. Ophir తాతయ్యకి praise the Lord. Wish you a happy new year. ఈరోజు ఓఫీర్ తాతయ్య పాట పాడుకొని దేవుణ్ణి భయపడుద్దాం. స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా, స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా. నీకై బ్రతుకగా మనసాయ ప్రభు, నీకై బ్రతుకగా మనసాయ ప్రభు, నిన్ను కొనియాడక మనలేను ప్రభు, స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా. నా నీతియును విమోచన నీవే, నా నీతియును విమోచన నీవే, నా జ్ఞానము నా తేజము నీవే, నా జ్ఞానము నా తేజము నీవే, నీ కృపలను నే చేసెదగానము, నీ కృపలను నే చేసెదగానము, నిరతము నిన్నునే పొగడుట న్యాయము, నిరతము నిన్నునే పొగడుట న్యాయము, స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా. ఇహ పరముల నా క్షేమాధారము, ఇహ పరముల నా క్షేమాధారము, నిజముగా నీవే నా హృదయేసా, నిజముగా నీవే నా హృదయేసా. నీవుగాకనే నన్యము ఎరుగను, నీవుగాకనే నన్యము ఎరుగను, నీ కృపగాకనే నితరము గోరను, నీ కృపగాకనే నితరము గోరను. స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా. యాగము నీవై నన్ను బ్రోచితివి, యాగము నీవై నన్ను బ్రోచితివి, మేఘముగా నన్ను నడిపించితివి, మేఘముగా నన్ను నడిపించితివి. యేసు ప్రభు నీ ప్రేమ పారము, యేసు ప్రభు నీ ప్రేమ పారము, నిన్ను స్తుతించుటే మనోహరము, నిన్ను స్తుతించుటే మనోహరము. స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా, స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా. నీకై బ్రతుకగా మనసాయ ప్రభు, నీకై బ్రతుకగా మనసాయ ప్రభు, నిన్ను కొనియాడక మనలేను ప్రభు, నిన్ను కొనియాడక మనలేను ప్రభు. స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా, స్తుతి పలికించుమయా నా నోటను, స్తుతి పలికించుమయా.
హల్లెలూయా.
బాబు ఇది రావటం రైట్. చాలా అద్భుతంగా పాడింది రితిక. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగా ప్రాక్టీస్ చేసావు, చాలా సంతోషం. నేను అనుకుంటా గోపి ప్రయాస చాలా ఉంది దీని వెనుక. And congratulations Gopika, I'm so happy, God bless you. ఇంకా బాగా అంటే చిన్న పాప, అదేమో కష్టమైన ట్యూను, మరి ఇంకా సాధన చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి గాయనిగా పాప తయారవుతుందని ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాను. ఈ సమయంలో మన మినిస్ట్రీ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కుమారుడు అజయ్ పల్కూరి, మరి శ్రీమతి సులక్షణ పల్కూరి వారికి దేవుడు వారిని ఆశీర్వదించి ఇచ్చినటువంటి చక్కనైనటువంటి చిన్న బంగారు బొమ్మ, చక్కని పాపను దేవుడు వారికి ఇచ్చాడు. వారి వివాహం నేను కొన్నేళ్ళు ప్రార్థన చేసేవారు వారి వివాహం జరగాలని. తర్వాత వారి స్వాతంత్ర్యాన్ని పాడు చేసే అవకాశం నాకు దొరికింది. మరి వారిద్దరూ సేవ కొరకు ప్రతిష్ఠితులు, ఇద్దరు కలిసి ఇంకా ఒకరు వెయ్యి మందిని తరుముతారు, ఇద్దరు పదివేల మందిని తరుముతారు అన్న వాక్య ప్రకారం వారి ఇద్దరి సేవ ఇంకా పది రెట్లు ప్రజ్వరిల్లాలని ఆశీర్వదిస్తున్నాను. తర్వాత వారి వివాహాన్ని దేవుడు ఆశీర్వదించి చక్కని పాపనిచ్చారు. పాపకి ఇప్పుడు నామకరణం చేద్దాం. వారు పాపను తీసుకొని రావాల్సిందిగా మనవి. ఇది అయిన తర్వాత దేవునికి స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా అని వచ్చాడా? పాపకు చిన్న మేనమామ Honey Shastri, you are waiting for him actually. మంచిది, ప్రార్థన చేద్దాం. హలో చింతల్లి, హలో బంగారం, గాడ్ బ్లెస్ you. Right, ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, అజయని సులక్షణను మీరు ఆశీర్వదించి వారిని పరిశుద్ధ వివాహంలో జతపరిచి వారి దాంపత్యమును మీరు ఆశీర్వదించి ఫలింపజేసి పిలిచిన చక్కని పాప కొరకు నీకు వందనాలు. గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం, కుమారులు యెహోవా ఇచ్చే స్వాస్థ్యమని చెప్పావు, నీకు వందనాలు తండ్రి. ఈ కుమార్తెను దీవించండి. తల్లి గర్భము నుండి పుట్టింది మొదలుకొని ఇదిగో నామకరణం చేసే ఈ శుభగడియ దాకా పాపను మీరు కాపాడినందుకు నీకు స్తోత్రం. ఇది మొదలుకొని నీ రెండవ రాకడ వరకు కూడా ఈ చిన్నారి బిడ్డ ఎదుగుదలలో ఇతర ముఖ్యమైన ఘట్టాలన్నింటినీ సకాలములోనే అధిగమిస్తూ భూలోకానికే ఉప్పుగా గొప్ప వెలుగుగా ప్రకాశించి ఆరోగ్యముతో, అభిషేకముతో, జ్ఞానముతో, ఐశ్వర్యముతో కూడుకున్న దీర్ఘాయుష్షు కలిగి లోకానికి వెలుగై ప్రజ్వలించి ప్రకాశించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. పేరు పెట్టుచుండగా ఈ నామమును, ఈ పేరును మీరు అంగీకరించి ఆమోద ముద్ర వేయండి. ఈ పేరు ద్వారా సకల శుభములు పాపకు ప్రాప్తింపజేయండి. ఒక గొప్ప భక్తురాలి పేరుగా ప్రపంచంలో ఈ పేరు నిలబడటకు సహాయం చేయండి. ప్రభువా, కుమార్తెను ఆశీర్వదించమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో, నక్షత్రములకు పేర్లు పెట్టువాడైన యేసయ్య నామంలో ఈ చిన్నారి కుమార్తెకు అద్వితీయ హన్నా జాయిలిన్ అని నామకరణం చేస్తున్నాం. సియోనులో నుండి యెహోవా అద్వితీయ హన్నా జాయిలిన్ని ఆశీర్వదించునుగాక. God bless you Advitiya Hannah Joylin. God bless you. స్తోత్రనైనా చిన్నారి పాప చేతుల మీదుగా కుటుంబం సమర్పించిన ఈ కృతజ్ఞత అర్పణమును అంగీకరించి దీవించి వేలాది రెట్లు అధికమైన ఫలము, పంట, పట్టజాలని ధన సంపదలు తల్లిదండ్రులకు, పాపకు కూడా అనుగ్రహించమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. చాలా సంతోషం. ఓకే.
అది ఆఖరణ చేస్తాం. మనము కొంచెం ఎక్స్ట్రీమిస్ట్స్ ఇన్ బీయింగ్ బిబ్లికల్. ప్రతిదీ కూడా మనం వాక్య ప్రకారమే చేయాలనేది ఒక మనకు పిచ్చి కావచ్చు, ఏదైనా కావచ్చు. బైబిల్లో దేవుడు నక్షత్రములకు పేరు పెట్టువాడు అని ఉంది కాబట్టి పేరు పెట్టే పని దేవుడు చేస్తాడు, పేర్లు పెడతాడు. కాబట్టి ఆరాధన క్రమంలో భాగంగా పేరు పెడతాం, because God does it in the Bible. ఎక్కడ కూడా దేవుడు వెంట్రుకలు తీసినట్టు లేదు గనుక ప్రార్థన కూటంలో భాగంగా చెయ్యం, ప్రార్థన కూటం ముగించినాక చేస్తాం. అది దాని యొక్క క్రమం. సో ఇది అయిపోతుంది, ప్రసంగం అయ్యాక నేను పిలుస్తాను. అయ్యా మీరు వెళ్ళాలా? అయ్యా ఓ అక్షరాభ్యాసం ఇది చేయవచ్చు. ఆయన విశ్వ పొట్టెంటుకలని చెప్పారు నాకు. అక్షరాభ్యాసం చేయొచ్చు, దేవుడు గురువు కదా, ఆయన విశ్వగురువు కనుక అక్షరాభ్యాసం నిరభ్యంతరంగా చేయవచ్చు. రైట్ అమ్మా? అవును, చేస్తాను చేస్తాను. ఇప్పుడు కర్ణాటక నుండి దావణగిరి నుంచి వచ్చినటువంటి పాస్టర్ కిషోర్ యొక్క సత్యమణి కిరణ్ చెల్లి పాప అమ్మాయి సువార్థికురాలుగా అభిషేకం తీసుకోవడానికి సిద్ధపడ్డారు. ఆ కార్యక్రమం కూడా మనం చేస్తాం. రండి రండి రండి. కుమార్ రాజుబాబు, బాబు పేరేంటయ్యా? లహరీష్. లహరీష్. ప్రార్థన చేద్దాం. ఓకే, స్తోత్రం ప్రభు, హల్లెలూయా. స్తోత్రం నాయన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, కుమార్ రాజుబాబు దంపతులను మీరు ప్రేమించి ఆశీర్వదించి అనుగ్రహించిన చక్కని కుమారుడు లహరీష్ కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తు ఒక్కడే మీకు గురువు, మీలో మీరు గురువులను పిలువబడవద్దు అని సెలవిచ్చిన గొప్పతనం. నీ పిల్లలందరూ యెహోవా యొక్క ఉపదేశం వలన జ్ఞానం పొందుతారని, యెహోవా చేత ఉప ఉపదేశించబడతారని మీరు సెలవిచ్చిన వాగ్దానములు జ్ఞాపకం చేసుకుంటూ ప్రియ కుమారుడికి లహరీష్కు మీరు జ్ఞానము ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. పరిశుద్ధ రాజానికి వందనాలు.
పరిశుద్ధ తండ్రి, జ్ఞానాధారము నేనే అన్నావు. లెస్సైన జ్ఞానం ఇచ్చుట, ఆలోచన చెప్పుట నా వశమన్నావు. ఎవరికైనా జ్ఞానము కొదవకుంటే దేవుణ్ణి అడగాలి, ఆయన ఎవరిని గద్దించడు, ధారాళంగా జ్ఞానం అనుగ్రహిస్తాడని వాగ్దానం చేశావు. నీకు స్తోత్రం. లహరీష్ బాబు అక్షరాభ్యాసం ఆరంభిస్తూ తల్లి గర్భం నుంచి పుట్టిన మొదలు బడికి వెళ్ళే ప్రాయం కనుక కాపాడినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఇది మొదలుకొని కుమారుడు బడికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కాపాడమని ప్రార్థిస్తున్నాం. మీ దేవదూతల సైన్యం తోడుగా ఉంచండి. ఆటపాటల సమయంలో మీరు తోడుగా ఉండండి. తరగతి గదిలో, క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు గురువులు చెప్పే పాఠాలు వినడానికి శ్రద్ధ, గ్రహించడానికి జ్ఞానం, మంచి జ్ఞాపక శక్తి, ధారణ శక్తిని ఇవ్వండి. ఒక టాప్ ర్యాంకింగ్ స్టూడెంట్గా నీ కుమారుని ప్రభువా ప్రైమరీ క్లాసెస్ మొదలుకొని high school, intermediate, graduation, even post graduation, up to doctorate వరకు నీ కుమారుడు గోల్డ్ మెడలిస్ట్గా, first among the first class స్టూడెంట్స్గా కుమారుడు మా తండ్రి మరి ప్రపంచము గుర్తించిన ఒక మంచి జ్ఞానవంతుడుగా కుమారుడు ఉన్నత విద్యాభ్యాసం చేస్తూ అదే సమయంలో మహోన్నతుని విద్యలో ప్రవీణుడై దానియేలు వంటి, మోషే వంటి ప్రజ్ఞాశాలి అవుటకు సహాయం చేయండి. ఆశీర్వదించండి ప్రభు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో జ్ఞానస్వరూపుడు మాకు జ్ఞానప్రదాత అయిన యేసయ్య నామంలో లహరీష్ బాబుకు అక్షరాభ్యాసం ఆరంభిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బాబు ఎవరైనా వచ్చి పట్టుకున్నా పట్టుకున్నా చెప్పు. ఆయన ఆయన నోటి దగ్గర పెట్టాలి. అమ్మ బాబు పెట్టుకుని చెప్పు, చెప్పాలి బంగారం. శ్రీ చెప్పు.
T
very good. యేసు
H
రక్తమునకే
H
జయము.
L
Good boy.
ఇప్పుడు చెప్పు. ఆ అను. ఆ
A
ఆ
A
ఇ
U
ఈ ఏ
E E
B
B
C
T E.
D. Very good. నీకు హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చేసి.
స్తోత్రం.
God bless you. మంచిగా చదువుకోవాలి బేటా. God bless you. Praise Lord. Right, మంచిది మంచిది నాయన. స్తోత్రం మా ప్రభువా, ఈ కృతజ్ఞత కానుకను అంగీకరించి లహరీష్ బాబుకు కుటుంబం అంతటికి విరాకడ వరకు తరిగిపోని ధన సంపదలిచ్చి లోకాన్ని దైవ జ్ఞానంతో నింపడానికి వారిని వాడుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అయిన తర్వాత మనం నేరుగా వాక్య పరిచర్యలోకి వెళ్తాము. అయ్యా పేరుందా? సరే, right, okay, God bless you నాన్న. రైట్. ఇంకో ముఖ్యమైన ప్రకటన, నేను ఈ ఆరాధన జరిగాక ఇక్కడే ఉంటా, ఎక్కడికి వెళ్ళను. కొంతమంది వద్దు నాన్న, గాడ్ బ్లెస్ you, మధ్యలో వచ్చి నాకు కానుక ఇచ్చి ప్రార్థన చేయించుకొని వెళుతున్నారు. అది చూసి అందరూ వరుస లైన్ కట్టారు. వెళ్ళిపోయేవాడు ఎందుకు వెళ్తున్నారంటే వచ్చిన వాళ్ళను మీరు గమనించారో లేదో నేను అడుగుతున్నా, చివరి వరకు ఉంటారా ఇప్పుడు వెళ్ళిపోతారా అని. కొంతమంది ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి, ఆఖరి దాకా ఉండలేము అని చెప్తే వాళ్ళ కొరకు ప్రార్థన చేశాను. మిగతా వాళ్ళు ఉండండి, నేను ఇక్కడే ఉంటా, ఎక్కడికి వెళ్ళను. ఈ ప్రార్థన అయ్యాక కలిసి భోంచేద్దాం, నేను మీతో మాట్లాడి కొంత సమయం సంతోషంగా గడిపి అప్పుడు వెళ్తాను. అందరూ నన్ను కలవచ్చు. Every one, I will meet every one of you, don't worry. ఇప్పుడు ఏంది, ఇప్పుడు స్వీట్ తినే టైమా వాడికా? ఇప్పుడు ఏం లేదు, తర్వాత తర్వాత బిడ్డ, తర్వాత. ప్రభా ఈ మిఠాయిలను దీవించి రాజుబాబు కుటుంబ జీవితాన్ని మాధుర్యంతో నింపండి. లహరీష్ జీవితాన్ని ఆత్మీయ లౌకిక మాధుర్యంతో నింపండి. యేసునామంలో అడుగుచున్నాము ఆమేన్. రైట్.
ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్నారి బాబును దీవించండి తండ్రి. ఈ నూతన సంవత్సర ఆరంభ దినాన కొత్త సంవత్సర ఆరాధనలో చిన్నారి బాబుకు పేరు పెట్టుచుండగా ఈ పేరును మీరు అంగీకరించి ఆశీర్వదించి పేరుకు తగినవాడుగా కుమారుని మీరు నీ కృపలో పెంచండి, దీవించండి ప్రభు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు అనంత శక్తియుత దైవనామంలో నక్షత్రములకు పేర్లు పెట్టువాడైన యేసయ్య నామంలో ఈ కుమారుడికి ఎబెనెజర్ అని నామకరణం చేస్తున్నాం. సియోనులో నుండి యెహోవా ఎబెనెజర్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సహాయపు రాయి అని అర్థం. మంచిదమ్మా, గాడ్ బ్లెస్. అమ్మా వద్దమ్మా, అలా కా పాదాభివందనాలు చేయొద్దు. వద్దు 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 వద్దమ్మా వద్దమ్మా, I don't accept this please. వద్దమ్మా వద్దు. ప్రభువా, ఈ కుటుంబ కృతజ్ఞత కానుకను అంగీకరించి దీవించి వేలాది రెట్లు అధికమైన ఫలమును బిడ్డలుగా దయచేయండి. కుటుంబాన్ని సువార్త ప్రకటించే ఐశ్వర్యవంతులుగా చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి. వద్దమ్మా, ఇది ఎవరు నేర్పించారు మీకు? వద్దు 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 వద్దమ్మా, లే, గాడ్ బ్లెస్ you. లేమ్మా లేమ్మా లే. ఏసై కాళ్ళు పట్టుకోవాలి, నా దగ్గర ఏముంది? రైట్. రెండు మూడు బ్యాచ్లు ఉన్నారు. అద్భుత్ కుమార్ బ్యాచ్, తర్వాత.